ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. సిద్దిపేట పట్టణానికి ఈశాన్య భాగంలో కొలువుదీరిన ప్రసిద్ధమైన శైవక్షేత్రం శివాలయం. బ్రహ్మసూత్ర చిహ్న ప్రభాభాసితమై భక్తుల పాలిట కొంగు బంగారమై కొలిచినంతనే అనుగ్రహించు మహిమాన్విత కరుణామూర్తి శ్రీ పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి. క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసంలో తేదీ ఇరవై ఏడు ఆరు ఇరవై ఇరవై నాలుగు గురువారం రోజున శివాలయంలో అతి వైభవోపేతంగా శివకళ్యాణ మహోత్సవమును నిర్వహిస్తున్నాం. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఆ కళ్యాణ ఉత్సవమూర్తులను దర్శించి ఆ పర్వతవర్ధనీ సహిత రామేశ్వర స్వామివారిని సేవించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
అమిత దయామయి ఆనందమయి ఆనందమయి అమిత దయా.